శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నిసగరి మగ.
జై శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు మనం శ్రీ Ramadasa Anjaneya స్వామి వారి ఆలయం సింఫోనీ పార్క్లో ఉన్నాం. చాలామంది నిత్య జీవితంలో గుడికి వెళ్తూ ఉంటారు, కానీ ఇంటి నుంచి డైరెక్ట్ వచ్చి గుళ్ళో అడుగు పెడతా ఉంటారు. కానీ సర్వసాధారణంగా ఒక గుడికి వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ఎలా దర్శించుకోవాలంటారు?
చాలా మంచి ప్రశ్న. ఇది మనందరం తప్పకుండా తెలుసుకొని దీన్ని ఆచరించాలి. చాలా ఈజీగా అర్థమయ్యేట్టుగా ప్ర అనే ఒక అక్షరాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదు ప్రాలు. ఆ ఐదు ప్రాలు ఏంటో మనం ఇప్పుడు తప్పకుండా తెలుసుకుందాం ఒకటి ఒకటి తర్వాత ఒకటిగా. ముందు ప్రవేశము అంట. అంటే దేవాలయాలకు ప్రవేశించేటప్పుడు కాళ్ళు కడుక్కుంటాం.
ఎస్,
ఎందుకు కడుక్కుంటామండి అంటే మన మనసులో ఏవేవి ఆలోచనలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం వాటిని బయటే వదిలేయాలి. ఆ వదిలేసి పాదపక్షాల తర్వాత మన మనసులో పరమాత్మనే ధ్యానిస్తూ ఆయన విషయాన్నే తెలుస్తూ వెళ్ళాలి. మనం పాదపక్షాలు చేసుకుందాం.
నిసగరి మగ. నిసగరి.
ఇలా పాదపక్షాలు చేసిన తర్వాత చాలా మంది తల మీద నీళ్ళు చల్లుకుంటారు.
పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అని చదువుకుంటాం.
ఓకే
పుండరీకాక్షుడు అంటే శ్రీమన్నారాయణుడు అర్థం. ఆయన నామం తలుచుకోవడం వల్ల మనం పవిత్రమైపోతున్నాం. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాన్ గతోపి వా యహ స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అంటారు. అంటే ఏ పరమాత్మ నామాన్ని మనం స్మరించడం వల్ల లోపల బయట మనం శుద్ధి పొందుతున్నామో ఆ పరమాత్మని తలుచుకొని మూడు సార్లు మనం తీర్థాన్ని నీటిని ప్రోక్షణ చేసుకుంటాం. అలా మనం మొదటి ప్రా చూసాం, ప్రవేశము అన్నాం.
ఓకే ఎస్.
పాదాలు కడుక్కోవడం వల్ల అన్నిటినీ బయటే వదిలేస్తున్నాము. ఇప్పుడు లోపలికి మనం వెళుతున్నాం.
గురువుగారు, గుడిలో మనం అడుగు పెట్టిన తర్వాత, కాలు కడుక్కున్న తర్వాత మొదటి ద్వారం ఏదైతే ఉందో అప్పుడు కుడికాలే పెట్టాలంటారా?
విశేషంగా మనం ఎక్కడికి వెళ్ళినా, ఒకరి ఇంటికి వెళ్ళినా సరే, మనం దేవాలయాలకు వెళ్ళినా కుడికాలు శుభప్రదం అని చెప్తారు కాబట్టి అలాగే మనం వెళుతూ ఉండాలి. సో పాదపక్షాలు అయిపోయింది. ఇప్పుడు మనం ప్రదక్షిణ అంటే ఏంటి?
ఓకే,
మనము పరమాత్మకి చుట్టూ పరిక్రమణ చేస్తూ ఉన్నాం. ఇలా మనం చేస్తూ ఉన్నప్పుడు పరమాత్మ ఎప్పుడూ మనకు రైట్ సైడ్లో ఉంటారు కదండి.
అవును
సో అలా దక్షిణ పురస్సరంగా మనం చేస్తూ ఉన్నాం. ప్రదక్షిణ, మనకు దక్షిణం రైట్ హ్యాండ్ సైడ్లో పరమాత్మ ఉన్నాడు. చాలామంది అంటారు నాకు ఫలానా ఎంపీ రైట్ హ్యాండ్, ఫలానా ఐజీ రైట్ హ్యాండ్ అంటారు.
అవును అవును
ఎవరు మనకు రైట్ హ్యాండ్ అండి అంటే పరమాత్మే మనకు రైట్ హ్యాండ్. ఇలా పరిభ్రమణం ప్రదక్షిణ చేయడం వల్ల ఏమవుతుంది అంటే గుడిలో ఉన్నటువంటి చక్కటి కాస్మిక్ ఎనర్జీ, వేద మంత్రాలతోని ఇక్కడ చేసేటువంటి ఒక కార్యక్రమం, ఆ ఎనర్జీ అంతా ఈ ప్రాంగణంలో ఉంటుంది. ఈ ప్రాంగణంలో ఎనర్జీ మనం ప్రదక్షిణ చేస్తూ ఉండటం వల్ల అది మన శరీరాన్ని తాకి మన మనస్సును తాకుతుంది, మన మనసులో ఉన్న దోషాలను తీసివేస్తుంది. అందుకనే మనం ప్రదక్షిణలు చేస్తాం.
మనం ప్రదక్షిణ గురించి మాట్లాడుకుంటున్నాం సార్.
అవునండి,
చాలా మంది ప్రదక్షిణలు మూడు చేస్తారు, ఇరవై ఒకటి చేస్తారు, ఇలా నూట ఎనిమిది కూడా చేస్తారు. అసలు ప్రదక్షిణలు ఎన్ని చేయాలి?
చాలా మంచి ప్రశ్న ఇది. మనము ఇందాక ప్రవేశం చేసాం. ప్రవేశం చేసిన తర్వాత ఆ దేవాలయంలో ఎవరైతే క్షేత్రపాలకులు ఉంటారో, ఉదాహరణకి తిరుమల తీసుకున్నారనుకోండి, అక్కడ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. ఆ క్షేత్రపాలకుడు ఒకసారి నమస్కరించి ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఆ ధ్వజస్తంభం దగ్గర ఒకసారి మనం నమస్కారం చేసి ప్రదక్షిణలు ముఖ్యంగా మూడు చేయాలి అని చెప్తారు. అంతకన్నా ఎక్కువ ఎన్ని చేసినా కూడా వాళ్ళ యొక్క మొక్కులకు అనుగుణంగా వాళ్ళు చేస్తున్నారు. కానీ మూడు ప్రదక్షిణలు మనకు వేద ఇతిహాసంలో ఆగమంలో చెప్పబడ్డాయి. ఏమిటి మూడు ప్రదక్షిణలు? తీర్థం కూడా మూడు సార్లు ఇస్తారు. ఎందుకు మూడు సార్లు అంటే ఆ మూడిటికి ఒక సిగ్నిఫికెన్స్ ఉందండి. మనము దేవాలయానికి వచ్చేది పరమాత్మను సేవించడానికి. అలా వచ్చినటువంటి ప్రతి వారికి కొన్ని రకాలైనటువంటి తాపములు ఉంటాయి. తాపము అంటే వేడి, బాధ అని అర్థం ఉంది. ఏమిటి ఆ తాపము అంటే మూడు ఉన్నాయని చెప్తాం కదా, తాపత్రయము అంటాం. ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక. సో ఆది అంటే నార్మల్ ఆది కాదు, ఆది ఒత్తి పలకాలి. ఆది ఆత్మిక, ఆధ్యాత్మిక. ఈ ఆధ్యాత్మిక తాపములు అంటే ఆధ్యాత్మికమైనటువంటి బాధలు రెండు ఉంటాయి. ఒకటి మనసుకు, ఒకటి శరీరానికి. అంటే శరీరానికి వచ్చేటువంటి జ్వరాలు, ఇంకా ఇంకా ఏదైనా ఇవన్నీ కూడా ఒక రకమైన బాధలు. అలాగే ఆత్మకున్నటువంటి కొన్ని బాధలు ఉంటాయి, ఈర్ష, అసూయ, ద్వేషము, ఇలాంటివన్నీ. సో ఇవన్నీ నశించిపోవడం కోసం ఒక ప్రదక్షిణ, ఆధ్యాత్మిక బాధలు తొలగిపోవడం. అలాగే ఆది భౌతిక అంటే భౌతికంగా కొన్ని జంతువుల ద్వారా, అలాగే ఇంకా కొన్ని భూతముల ద్వారా, ఇంకా వాటి వాటి ద్వారా మనకు కొన్ని ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అవన్నీ నశించిపోవడం కోసం ఒక ప్రదక్షిణం. ఆ తర్వాత మిగిలింది ఆది దైవిక, దైవికంగా మనకు వచ్చేటువంటి కొన్ని కష్టాలు, అతివృష్టి, అనావృష్టి, మనకు తుఫాన్లు వస్తూ ఉంటాయి, ఫారిన్ కంట్రీస్లో టోర్నడోస్, హరికేన్స్ ఇవన్నీ వస్తున్నాయి. సో వీటివన్నీ కూడా ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవికలో ఇలా ప్రకృతి పరిణామాలన్నీ కూడా ఆది దైవిక అని చెప్తారనమాట. కాబట్టి ఈ మూడు తాపత్రయములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోవాలి కాబట్టి మూడు ప్రదక్షిణాలు చేస్తున్నాం. ప్రవేశం చూసాము, అలాగే ప్రదక్షిణ చూసాము, తర్వాత ప్రస్తుతి. ప్రస్తుతి అన్నప్పుడు మూల విరాట్ ఎదురుగా ఎవరైతే సన్నిధి ఉంటుందో, అంటే గరుత్మంతుల సన్నిధి కావచ్చు, ఆంజనేయ స్వామి సన్నిధి కావచ్చు, అలాగే మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడు ఉంటారు, అక్కడ ఒక నమస్కారం చేయటం. ఆ తర్వాత మూల విరాట్టును చూసుకునే ముందు అక్కడ దేవాలయాల్లో ఆళ్వార్ల సన్నిధి అని ఉంటుంది. భగవంతుని యొక్క కళ్యాణ గుణములు పూర్తిగా అనుభవించినటువంటి వారు పరమ భక్తులు. వారిని ఒకసారి నమస్కారం చేసి వారికి, ఆ తర్వాత మనం మూల విరాట్ దగ్గరికి వచ్చి పెద్దల ద్వారా ఆయా భగవంతుని గురించినటువంటి కొన్ని శ్లోకాలు, ఉదాహరణకి మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామనుకోండి, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి అంటారు. ఇక్కడ ఉన్న స్వామి Sri Ramadasa Anjaneya స్వామి వారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్వామిని మనం ప్రార్థన చేయాలి.
అవును.
గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందేరిణాత్మజం అని మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం. ఏమిటి ఇక్కడ అంటే నూరు యోజనాల సముద్రాన్ని ఆవు గిట్ట మోపేంత ప్రదేశంగా అవలీలగా దాటినటువంటి వాడు స్వామి హనుమ. నూరు యోజనాలంటే approximately thousand three hundred kilometres.
అవును.
అంత పెద్ద సముద్రాన్ని ఆవు పాదం మోపితే ఎంత ఈజీగా దాటొచ్చండి, చిన్న పిల్లవాడు కూడా దాటుతాడు కదా.
అవును.
అంత అవలీలగా దాటిన స్వామి మసకీకృత రాక్షసం, రాక్షసుల్ని మనం దోమలు పెడతాం కొట్టి చంపుతాం చూసారా, అలాగా దోమల్ని నశింపజేసినట్లుగా నశింపజేసిన స్వామి రామాయణ మహామాల. ఒక రామాయణాన్ని పూర్తి ఒక మాలగా అనుకుంటే మధ్యలో ఉన్నటువంటి పెండెంట్ రత్నం లాంటి వాడు స్వామి హనుమ. అలాంటి స్వామిని మనం ప్రార్థన చేస్తాం.
ని సగరి మగ
రాజా రామచంద్ర భగవాన్.
ని సగరి పా
ఇప్పటి వరకు మనం నాలుగు ప్రాలు చూసామండి. ప్రవేశం, ప్రదక్షిణం, ప్రస్తుతి, ప్రార్థన. ఇక్కడ చివరిది ప్రసాదము. ఈ ప్రసాదంలోనే తీర్థము, షటగోపము, ప్రసాదము వస్తాయి. ఎందుకు తీర్థం తీసుకోవాలి? అకాల మృత్యుహరణం, సర్వ వ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం Sri Ramadasa Anjaneya స్వామి వారి పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం, అకాలంగా వచ్చే మృత్యుని తీసేస్తుంది. సర్వపాప క్షయకరము, అన్ని పాపాలని తీర్చేస్తుంది. కాబట్టి మనం తీర్థాన్ని సేవిస్తాం. తీర్థాన్ని సేవిద్దాం ఇప్పుడు.
ని సగరి మగ.
గురువు గారు, ఈ గుడి యొక్క స్థల పురాణం ఏంటి?
జై శ్రీమన్నారాయణ. నా పేరు మాడభూషణి వేణుగోపాలాచార్యులు. గత వంద సంవత్సరాలకు పైబడే ఉంటుంది ఈ యొక్క దేవాలయం చరిత్ర. పూర్వకాలంలో ఇక్కడంతా కూడా పంట పొలాలు ఉండేవి. ఒక పెద్ద పుట్టలో స్వామివారు ఉండడం జరిగింది. అలా ఒకానొక సందర్భంలో బాలరాజ్ సింగ్ అనే ఒక భక్తుడికి కలలో ప్రత్యక్షమయ్యి స్వామివారు, నేను పలానా చోట ఉన్నాను, వెతికి తీయండి అని చెప్పగానే ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులందరూ కూడా పదకొండు రోజుల పాటు యజ్ఞయాగాది క్రతువులు చేసి ఆ యొక్క పుట్టని తవ్వగానే స్వామివారి యొక్క రూపము ప్రత్యక్షమైంది. ఆ స్థలంలోనే పెద్ద బావి కట్టి ఇక్కడ సింఫనీ పార్క్ హోమ్స్ ప్రజలందరూ కూడా పూర్వకాలంలో ఇక్కడ తీర్థం నీళ్లు తాగేవాళ్ళు ఆ యొక్క బావిలోవి. మీరు స్వామివారి మూల విరాట చూస్తే కనుక స్వామివారి తల భాగం పక్కన ఒక విరిగిన ముక్కలా కనబడుతుంది.
అవును.
అక్కడే గడ్డపారతో తవ్వుతున్న క్రమంలో ఆ యొక్క ముక్క విరగడం జరిగింది. ఇక్కడ స్వామివారు స్వయం వ్యక్తంగా స్వయంభుగా వెలవడం జరిగింది. మీరు ఇక్కడున్నటువంటి రావి చెట్టుని చూస్తేనే తెలుస్తుంది, దాదాపు వంద సంవత్సరాలకు పైబడే ఉంటుంది ఈ యొక్క దేవాలయం. ఇక్కడ ఎవరైనా భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజుల పాటు ఎవరైతే స్వామివారిని ఆరాధిస్తారో వారికి తీరని కోరిక అంటూ ఉండదు. ఈ యొక్క దేవాలయం పేరే చాలా విచిత్రంగా ఉంటుంది. సాధారణంగా ఎక్కడ చూసినా అభయాంజనేయ స్వామి దేవాలయం, వీరాంజనేయ స్వామి దేవాలయం, భక్తాంజనేయ స్వామి దేవాలయం చూస్తుంటాం. కానీ ఇక్కడ చూస్తే కనుక శ్రీరామదాసాంజనేయ స్వామి దేవాలయం అంటే రామచంద్రమూర్తి యొక్క దాసైనటువంటి హనుమంతుడు ఎప్పుడైతే శ్రీరామదాస్ అని ఎవరైతే పిలువబడతారో వాళ్ళందరికీ కూడా అనేక అనేక సకల శుభాలు కలగజేస్తుంటాడు స్వామి హనుమ. ఇక్కడ చాలా విశిష్టమైనటువంటి దేవాలయం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటుంది. తద్వారా సకల జనులందరూ కూడా అనేక రకాలుగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. అలా ఇక్కడ ఈ యొక్క స్థల పురాణం అనేది చెప్పడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ యొక్క దేవాలయం అనేది స్థాపించడం జరిగింది. అలా దినదినాభివృద్ధిగా అప్పట్లో ఎటువంటి స్వామివారికి నీడలాగా ఏది ఉండేది కాదు. గత కొన్ని నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆలయం దినదినాభివృద్ధిగా అవుతుంది. తద్వారా ఒక్కొక్క కార్యక్రమం దిగ్విజయంగా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా సుమన్ టీవీ యాజమాన్యానికి, సుమన్ టీవీ చూసే ప్రజలందరికీ స్వామి హనుమ పరిపూర్ణ అనుగ్రహం కలగాలని మా ద్వారా తెలియజేస్తున్నాం. స్వస్తి.
దాసాంజనేయ స్వామి వారి స్థల పురాణం గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. Thank you so much.
ధన్యవాదాలు.
తీర్థం తర్వాత షడగోపం తీసుకుంటాం. ఏమిటి షడగోపము అంటే?
అవును
షఠము అనే వాయువుని కోపించిన వారు నమ్మాళ్వార్లు, వారు భగవంతునికి పాదుకాస్థానీయులు. కాబట్టి ఆ షడగోపాన్ని మనం తీసుకోవడం వల్ల పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది, ఆయనకు సంబంధించిన భక్తి మనకు కలుగుతుంది. అది షడగోపంలో ఉన్నటువంటి అంతరార్థం. ఇకపోతే చివరిది మనందరికీ ఇష్టమైనది ప్రసాదం. ప్రసాదయతి ఇది ప్రసాద. ఏది తీసుకోవడం వల్ల మన మనసు నిర్మలం అవుతుందో దాన్ని ప్రసాదం అంటాం. ఇంట్లో పులిహోర చేస్తామండి, అప్పటిదాకా పులిహోర, పరమాత్మ నివేదన చేయగానే ప్రసాదం అవుతుంది.
అవును. ప్రసాద్.
అట్లా ఏదైనా అంతే. కాబట్టి ఏది తీసుకోవడం వల్ల మన మనసు నిర్మలం అవుతుందో దానికి ప్రసాదం అని పేరు. కాబట్టి భగవంతుడు మనం ఎన్ని కేజీలు చేసినా ఆయన ఆరగించిన తర్వాత అదేమీ తగ్గదు.
అవును.
ఏం చూస్తాడు ఆయన? మనం ఎంత ప్రేమతోని భక్తితోని ఆ ప్రసాదం చేశాము, ఆయన పూజ చేశాము, ఆ పై లేయర్ మాత్రమే ఆయన చూస్తాడు తప్ప ప్రసాదం నేరుగా స్వీకరించాడు. అలా పరమాత్మ చూపులు పడినటువంటి దాన్ని ప్రసాదము. దాన్ని మనం స్వీకరించడం వల్ల మన మనసులో అనేక దోషాలు పోయి చక్కటి పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇది సూక్ష్మంగా ప్రవేశం, ప్రదక్షిణం, ప్రస్తుతి, ప్రార్థన, ప్రసాదం.
ఐదు ప్రాల గురించి ఇంత అర్థం పరమార్థం ఉంటుందని ఎవరికి తెలియదు. దాని గురించి పూర్తిగా వివరించినందుకు thank you.
అనేక మంగళాశాసనాలు. సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అసలు గుడికి వచ్చినప్పుడు ఎలా రావాలి, ముందుగా ఏం చేయాలి, ఆ తర్వాత ముగింపు ఎలా ఉండాలనేది ఐదు ప్రాల ద్వారా గురువుగారు చాలా చక్కగా చెప్పారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.
నిసగరి మగ.